హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరినీ కూడా ఆదుకోవడానికి ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటుంది అని చెప్పేసి కూటమి ప్రభుత్వం మరి ప్రకటించడం జరిగిందండి. ఏకదాటిగా కురుస్తున్న వర్షాలకి ముఖ్యంగా ముందుగా నష్టపోయేది ఎవరన్నా ఉంటే అది రైతన్న అని చెప్పి చెప్పుకోవచ్చండి. మరి రైతులు వారు వేసిన పంట చేతికొచ్చే సమయానికి ఈ విధమైన ప్రకృతి విపత్తులు రావడం వల్ల చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు రైతన్నలు. మరి వీరికి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, మరి వచ్చిన వరద తుఫాను వల్ల రైతన్నలు పంట నష్టపోయిన రైతన్నలకు ఏ విధంగా సహాయం చేసుకుంటుంది, ఇప్పటి వరకు మరి కూటమి ప్రభుత్వం ఎలా సహాయం చేస్తామని చెప్పి ప్రకటించింది, ఎన్ని విషయాలు కూడా ఈరోజు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. తప్పకుండా వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతామండి. నెల రోజుల నుంచి విడవకుండా కురుస్తున్న వర్షాలకు మందా తుఫాన్ తోడైంది. రైతులకు కన్నీళ్లే మిగిల్చింది. పొలాలు చెరువుల్లా తయారయ్యాయి. కోతకు వచ్చిన వరితో పాటు పొట్ట దశలో గింజ కట్టిపడే దశలో ఉన్న వరి నేల కొరిగింది. పత్తి రైతులకు కూడా కన్నీళ్లే మిగిల్చింది ఈ యొక్క మందా తుఫాన్. మొక్కజొన్న, మినుము, పెసర, సజ్జ, మిరప, పసుపు, కూరగాయల పంటలు కూడా నీళ్లలో మునిగిపోయాయి. ఈదురుగాలులకు అరటి, బొప్పాయి తోటలు కూడా పూర్తిగా నేలమట్టమయ్యాయి. అధిక శాతం వరి ఇతర పంటల్లో కూడా ఇంకా నీరు నిలిచే ఉంది. పొలాల నిండా కూడా పొలాలు అయితే చెరువులను తలపిస్తున్నాయండి. మొత్తంగా 25 జిల్లాల పరిధిలో 396 మండలాల్లోని 2320 గ్రామాల్లో పంట పూర్తిగా నష్టపోయినట్టు గుర్తించారు. ఎక్కువ విస్తీర్ణంలో గింజ పాలు పోసుకునే దశలో ఉంది. అంటే ఎక్కువ శాతం పంట అయితే వరి పంట మరి మనకి గింజ పాలు పోసుకునే దశలో ఉందన్నమాట. గాలులకు వెన్ను విరిగి నేలవాలడంతో పంట అంతా కోలుకునే పరిస్థితి లేదని చెప్పి మరి రైతన్నలందరూ కూడా కన్నీటి పర్యంతరం అవుతున్నారండి. సుమారు 2.5 లక్షల ఎకరాల వరి దెబ్బతింది. అదేవిధంగా పత్తిలో కూడా కాయ కురవడంతో పాటు పూత మొత్తం పూర్తిగా రాలిపోయి వందల ఎకరాల్లో ఆక్వా చెరువులు కూడా నీట మునిగాయి. బాపట్ల, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో అరటి రైతులకి అంతులేని ఆవేదన మిగిల్చింది ఈ మందా తుఫాను. ఎకరాకు దాదాపుగా 1.5 లక్షల రూపాయల వరకు పెట్టుబడి పెట్టిన రైతులు నిలువునా కూలిన అరటిని చూసి కన్నీటి పర్యంతమవుతున్నారు. కొల్లూరు, భట్టిప్రోలు, రేపల్లె, కొల్లిపర్ల, దుగ్గిరాల, మంగళగిరి మండలాల పరిధిలో రైతులు కర్పూర, చక్కెరకేళి రకాలు సాగు చేశారు. 20 రోజుల్లో కోతకు సిద్ధమయ్యాయి. మొందా తుఫాను ఉపద్రవంలా వచ్చిపడి మొత్తం నాశనం చేసేసింది. నెల రోజుల కిందట కృష్ణానది వరదలకు లంక గ్రామాల్లో పంట పొలాలు కూడా నీట మునిగాయి. ఆ నష్టాన్ని నుంచే ఇంకా తేరుకోక ముందే తుఫాను మళ్ళీ ఈ తుఫాను మళ్ళీ రైతన్నలకి కన్నీరు తెప్పిస్తుంది. దెబ్బతిన్న పంటలను తొలగించడానికి ఎకరాకు 10,000కు పైగా ఖర్చు అవుతుందని వాపోతున్నారు. రైతన్నలకు పండిన పంట చేతికి రాకపోగా పాడైపోయిన పంటని, చేతికి రాకుండా పాడైపోయిన పంటని తీయాలన్నా కానీ 10,000 రూపాయలకు పైగా ఒక్కొక్క రైతుకి ఖర్చు అవుతుందని చెప్పి రైతన్నలు కూడా ఎంతో అయితే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారండి. వరి వెన్ను విరిగిపోవడం వల్ల పైనున్న మొక్క భాగానికి పోషకాలు అందక గింజలు తాలుగా మారుతాయన్న ఆందోళన రైతుల్లో వ్యక్తమవుతోంది. ఎకరాకు 30,000 వరకు ముందస్తు కౌలు చెల్లించడంతో పాటు ఎకరాకు 27,000 వరకు ఇప్పటికే పెట్టుబడులు పెట్టామన్నారు. పంట నేలవాలడంతో పాటు మురుగు కాలువల వ్యవస్థ సక్రమంగా లేక నీరు పొలాల నుంచి బయటకు వెళ్ళకపోవడంతో నష్టం అనేది తీవ్రంగా పెరుగుతుందని చెప్పి పల్నాడు, గుంటూరు జిల్లాలోని వాగు, మురుగు కాలువ నుంచి వచ్చే నీరు సముద్రాలకు వెళ్లే క్రమంలో బాపట్ల జిల్లాలోని పొలాలను ముంచేస్తుంది. అయితే కౌలు రైతుల పరిస్థితి ఇంకా దయనీయ స్థితిలో ఉందండి. ఇప్పటికే పంట పొలాలకి 30,000 వరకు కౌలు చెల్లించుకున్నాము. అదేవిధంగా మరి పంటలకు దగ్గర దగ్గర 30-40 వేల రూపాయల వరకు పెట్టుబడి కూడా పెట్టుకున్నాము. మరి పెట్టుబడి చేతులకు అందే సమయానికి ఈ విధంగా జరిగిందని చెప్పి కౌలు రైతులు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారండి. మరి అదేవిధంగా మరి వరద నీరు, వర్షపు నీరు సముద్రంలోకి వెళ్ళే దారిలో ఉన్నటువంటి పొలాల్లోకి ఈ నీరంతా వచ్చి చేరడం, మళ్ళీ వచ్చిన నీరు బయటికి వెళ్ళే అవకాశం లేక అదేవిధంగా పంటను ముంచెత్తుతుందన్నమాట. ప్రకాశం జిల్లాలో 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు పశ్చిమ ప్రాంతంలో పంట నష్టం ఎక్కువగా ఉంది. కాపుకొచ్చిన సజ్జ పంట 1771 హెక్టార్లలో దెబ్బతింది. జొన్న 60 ఎకరాల్లో, మొక్కజొన్న 268 ఎకరాల్లో, పత్తి 6,577 ఎకరాల్లో, వరి 1,440 ఎకరాల్లో పంటలు పూర్తిగా దెబ్బతిన్నట్లు వ్యవసాయ శాఖ అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. నాగులపాడు, జరుగుమల్లి, కొండపి ప్రాంతాల్లో పొగాకు నారుమళ్ళు పూర్తిగా దెబ్బతినడం అయితే జరిగిందనమాట. నంద్యాల జిల్లాలో కందు నదికి ఆనుకుని ఉన్న వేల ఎకరాలు నీట మునిగాయి. మొక్కజొన్నకు అధిక నష్టం వాటిల్లింది. వరి, కంది, మినుము, పెసర, పత్తి, మొక్కజొన్న, పొగాకు, సోయాబీన్ ముంపులో చిక్కుకుపోయాయి. నల్లమలలోని అడవుల నుంచి వర్షపు నీరు 37,000 ఎకరాలకు పైగా పొలాలను నీట ముంచేసింది. మహానంది మండలంలోని పలు ప్రాంతాలపైన ఎక్కువ ప్రభావం పడింది. నెల్లూరు జిల్లాలోని 16 మండలాల్లోని 48 గ్రామాల్లో పంట నష్టం పూర్తిగా వాటిల్లిందండి. 1,141 మంది రైతులు పూర్తిగా ఈ యొక్క వర్షం వల్ల నష్టపోయారు. 1,282 ఎకరాల్లో కోత దశలో వరి పంటకు పూర్తిగా నష్టం వాటిల్లింది. అనంతసాగరం, కలువాయి, ఆత్మకూరు, చేజర్ల తదితర మండలాల్లో వర్షా ప్రభావం చాలా అధికంగా ఉండటం వల్ల రైతులు పూర్తిగా నష్టపోయారు. వైఎస్ఆర్ కడప జిల్లాలోని 2,700 ఎకరాల్లోని ఉల్లి పూర్తిగా దెబ్బతినడం జరిగింది. 98 మంది రైతులు పూల తోటకు నష్టం పూర్తిగా వచ్చింది. అన్నమయ్య జిల్లాలో 58 గ్రామాల పరిధిలో 432 మంది రైతులకు నష్టం వాటిల్లినట్లు అధికారులు అంచనా వేయడం జరిగింది. వరి, మొక్కజొన్న, వేరుశనగ 239 హెక్టార్ల వంతున పంట నష్టం అయితే జరిగింది. ఈ పంట నష్టం ప్రాథమికంగా 2.39 కోట్లుగా వ్యవసాయ అంచనా వేసింది. కృష్ణా జిల్లా మచిలీపట్నం మండలం బుద్దాయపాలెం, బొర్రపోతుపాలెం, ఘంటసాల, పెడన, పమిడిముక్కల, ఉయ్యూరు మండలాల్లోని పలు గ్రామాల్లో వరి పంట పూర్తిగా నష్టపోయింది. కొన్ని చోట్ల నీట మునిగింది. పెనమలూరు, కంకిపాడు, తోట్లవల్లూరు, చల్లపల్లి, మోపిదేవి, అవనిగడ్డ, పమిడిముక్కల, ఘంటసాల మండలాల్లో అరటి, బొప్పాయి, పసుపు, కంద, కూరగాయ తోటలకు తీవ్ర నష్టమైతే వాటిల్లింది. ఎన్టీఆర్ జిల్లాలోని నందిగామ, మైలవరం, జగ్గయ్యపేట, తిరువూరు నియోజకవర్గాల పరిధిలో ఈదురుగాలకు వరి పంట పూర్తిగా నేలకరిగిపోయిందన్నమాట. నందిగామ, జగ్గయ్యపేట నియోజకవర్గాల్లో పత్తి పంటకు తీవ్ర నష్టం వాటిల్లింది. పగిలి సిద్ధంగా ఉన్న పత్తి 3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు తడిసి పూర్తిగా నల్లగా మారిపోయింది. దీంతో పత్తి అనేది పూర్తిగా కుళ్ళిపోవడం కూడా జరిగిందనమాట. రైతుల్లో తీవ్ర ఆవేదన వ్యక్తమవుతుందండి. వీరులపాడు మండలం పరిసర ప్రాంతాల్లో మొక్కజొన్న వర్షాల కారణంగా పూర్తిగా నల్లబడిపోయింది. మొలకలు వచ్చే ప్రమాదం కూడా ఉందన్నమాట. నందిగామ ప్రాంతంలో మిరప పంట కూడా పూర్తిగా పాడైపోవడం అయితే జరిగింది. ఇక ఏలూరు జిల్లాలో స్వర్ణ రకం వరి గాలుల తీవ్రకు పడిపోయింది. 26 మండలాల పరిధికి వరి పాక్షికంగా నష్టం వాటిల్లింది. నర్సాపురం మండలంలోని చినమైనవాలంక వద్ద కూడా కలవట్టకు గండిపడి 1200 ఎకరాలతో సహా ఆక్వా చెరువులు కూడా నీట మునిగాయి. ఈ మేరకు 10 కోట్ల వరకు నష్టం వాటిల్లడం అంటే జరిగిందనమాట. ఇలాగ ప్రతి జిల్లాకి చూసుకుంటే రాష్ట్రం మొత్తం మీద ఆ జిల్లా ఈ జిల్లా అని లేదండి, ప్రతి జిల్లాలో పంట అనేది పూర్తిగా నష్టపోవడం అయితే రైతులు జరిగిందనమాట. అయితే రైతన్నులందరినీ కూడా మేము ఎలా ఆదుకుంటాము అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే పంట కొడుకున్న నేల పంట కొడుకున్న పొలాలందరినీ కూడా ఆయన డైరెక్ట్గా వచ్చి చూడటం అయితే జరుగుతుందండి. మరి రైతన్నులందరికీ కూడా భరోసా కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎకరానికి 30,000 కౌలు చెల్లించి 20 ఎకరాలు వరి వేశాము. గింజ పాలు పోసుకునే దశలోనే ఉంది. ఎకరాకు 40 బస్తాల దిగుబడి వస్తుందనుకున్న తుఫాను వల్ల పంట నేలవారింది. గింజ గట్టిపడే పరిస్థితి కనిపించడం లేదు. 15 బస్తాల వరకు దిగుబడి తగ్గుతుందని అనుకుంటున్నామని చెప్పి రైతన్నలందరూ కూడా మరి వచ్చిన అధికారులకి విన్నవాళ్ళు చేసుకోవడం జరుగుతుంది. ఎకరం 63,000 చొప్పున కౌలుకు తీసుకుని చక్కెరకేళి సాగు వేశాను. ఎకరానికి 60,000 పెట్టుబడి పెట్టాను. ఇటీవల వరదలకు పంట కొంత దెబ్బతింటే ఎరువులు వేశా. ఇప్పుడు తుఫానుకు మళ్ళీ దెబ్బతింది. 4-5 ఎకరాల్లో 90% మొక్కలు విరిగి పడిపోయాయి. మిగిలినవి కూడా వేర్లు కదిలిపోవడంతో పనికిరావు. ఏం చేయాలో దిక్కు తోచడం లేదు అని చెప్పి మరి అరటి పంట వేసిన రైతులు ఎంతో ఆందోళన వ్యక్తమైతే చేస్తున్నారనమాట. ఈ విధంగా మరి AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల పరిస్థితి అయితే ఈ విధంగా ఉందండి. అయితే ఇప్పటికే అధికారులు, వ్యవసాయ అధికారులు కూడా మరి రైతుల్ని అన్ని రకాలుగా ఆదుకుంటామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. అన్ని రకాలుగా మరి రైతన్నలందరినీ కూడా పూర్తి స్థాయిలో ఆదుకుంటాము, రైతులు ఎక్కడ ఆందోళన చెందవద్దని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. మరి బయట నుంచి అప్పులు తెచ్చి మరి కౌలుకి వ్యవసాయ భూములు తీసుకుని మరి చాలామంది వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఇలాంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు మరి తట్టుకోవడం అయితే చాలా కష్టంగా ఉంటుందండి. ఇప్పటికే కౌలు రైతులు కూడా చాలా బాగా నష్టపోయారు. అదేవిధంగా భూమి ఉన్న రైతులు కానివ్వండి, కౌలు ఉన్న రైతులు కానివ్వండి, ఆ పంట ఈ పంట అని లేదండి, ఏ పంట కూడా చేతికి రాకుండా చాలా రకాలుగా తీవ్రంగా నష్టపోయారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే రైతులను వీళ్ళందరినీ కూడా మరి ఆదుకుంటామని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇప్పటికే ప్రకటించిందనమాట. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా పంట నష్టపోయిన తీవ్రతను బట్టి ఎకరాకు 20 నుంచి 30 వేల వరకు ఆర్థిక సహాయం అందజేస్తామని చెప్పి ఒక ప్రకటనలో రావడం అయితే జరిగిందనమాట. కాబట్టి రైతన్నులు ఎవరూ కూడా ఎక్కడా ఆందోళన చెందవలసిన అవసరం లేదండి. ఎవరైతే ఇప్పటికే ఈ క్రాప్లో పంట నమోదు చేయించుకున్నారో అలాంటి రైతన్నులందరికీ కూడా వెంటనే తక్షణ సహాయం అందించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. దీంతో పాటుగా పంట మీరు పొలాల్ని శుభ్రం చేసుకునే పంట పాడైపోయిన పంటని తరలించేందుకు కూడా 10,000 రూపాయల వరకు ఖర్చు వస్తుందని చెప్పి రైతన్నలు అంటున్నారండి. ఆ విధంగా కూడా రైతన్నలకి అన్ని రకాలుగా సహాయం చేస్తాము. మరి ప్రభుత్వమే దగ్గరుండి పొలాలను కూడా శుభ్రం చేసే పని అయితే చేపడితే బాగుంటుందని చెప్పి రైతన్నలు అందరూ కూడా మరి ఆవేదన వ్యక్తం చేస్తున్నారండి. రైతన్నల్ని అన్ని రకాలుగా ఆదుకుంటామని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అయితే మరి మనకి నవంబర్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అలాగే పీఎం కిసాన్ పథకాలకి సంబంధించి రెండో విడత డబ్బులు అయితే విడుదల చేస్తామన్నారండి. అయితే ఇప్పుడు ఈ విధంగా పంటలకు నష్టం వాటిల్లింది కాబట్టి వీలైనంత త్వరగా ఆ డబ్బులను కూడా అమలు చేయాలని చెప్పి ఏపీలో కుటుంబ ప్రభుత్వము అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా నిర్ణయం తీసుకున్నాయన్నమాట. కాబట్టి అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకి సంబంధించిన డబ్బులు మనకి నవంబర్లో జమ అవుతాయండి. వీటితో పాటు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా రైతన్నులందరి ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అటు కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించింది, రైతన్నల్ని అన్ని రకాలుగా ఆదుకుంటామని చెప్పి పీఎం మోదీ గారు కూడా స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. మరి ఎవరైతే రైతులు పూర్తిగా నష్టపోయారో వారు వ్యవసాయ అధికారులకి ఒకసారి మీ పంటను అయితే చూపించి మరి దానికి సంబంధించి తక్షణ సహాయం కోసం మీరు మీ వ్యవసాయ అధికారిని, రైతు భరోసా కేంద్రాల వద్ద ఉన్న అధికారులను సంప్రదించాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ డబ్బులు కూడా రైతన్నల ఖాతాలో జమ అవుతాయండి. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలు ఎక్కడ ఆందోళన చెందకుండా ఈ విషయాలన్నీ గమనించి ప్రభుత్వం ఇచ్చే అన్ని సహాయాలను కూడా తీసుకోవాల్సిందిగా మరి అధికారులు అయితే స్పష్టం చేయడం అయితే జరిగింది. ఇదండి వాళ్ళ వీడియో డిస్కషన్. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.